నమస్కారం. మన భారతీయ తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి గారు ఏమన్నారో వినండి. నిన్నెవరైనా ఇండియన్ అని అన్నా, ముస్లిం అని అన్నా, క్రిస్టియన్ అని అన్నా, యూరోపియన్ అని అన్నా నీ మనసు కలుక్కుమని బాధపడుతుంది. ఎందుకలా అవుతుందో తెలుసా? నిన్ను ఎవరో ఈ విశ్వాన్నుంచి, ప్రపంచ మానవాళి నుంచి వేరు చేసి చూస్తున్నారు. జాతీయత, మతం, కులం లాంటి వాటితో విడగొట్టబడినప్పుడు మనిషికి కోపం వస్తుంది, విధ్వంసానికి పూనుకుంటున్నాడు. విధ్వంసం ఏ దేశానిదో, ఏ విశ్వాసానిదో, ఏ మతానిదో కాదు, ఏ రాజకీయ పార్టీదో కూడా కాదు, పోని వాటికి అనుబంధమైన వాటిది కూడా కాదు. మనిషి తనను తాను మనిషిగా భావించుకున్నప్పుడు, ఎదుటి వారిని మనుషులుగా గుర్తించినప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆనందం లభిస్తుంది, భద్రతాభావం ఇనుమడిస్తుంది. ఇది మన భారతీయ తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి గారి ఆవేదన. ఎందుకంటే విశ్వమానవులము అన్న అవగాహన చాలా గొప్పది. విశ్వమానవులం అన్న అవగాహనే చాలా గొప్పది. సమానత్వమే మానవవాదానికి లక్ష్యం అయినప్పుడు ఈ విభజనలు, ఈ విడగొట్టబడడాలు చాలా బాధను కలిగిస్తాయి కదా. అందుకే చూడండి, ఇప్పుడు మనం ఎవరో ఒక్కరిని తప్పు పట్టడం కాదు, కానీ వామపక్షవాదులము అని చెప్పుకునే వారి దగ్గర ఆ లక్షణాలు ఉండటం లేదు. అభ్యుదయవాదులం అని చెప్పుకునేవారు అభ్యుదయవాదానికి దూరంగా బతుకుతున్నారు. హేతువాదులం అని చెప్పుకునే వారి మాటల్లో మనకు హేతువే కనబడదు. ఇక శాస్త్రజ్ఞుల మాట చెప్పాల్సిన పనే లేదు. వాళ్ళు శాస్త్రజ్ఞులుగా ఎదుగుతారు, కనీస ఇంగిత జ్ఞానం లేకుండా, వివేకం లేకుండా మూఢభక్తిలో ప్రవర్తిస్తుంటారు. ఇలాంటప్పుడు ఈ దేశం, ఈ ప్రపంచం, ఈ మానవాళి ఎలా బాగుపడుతుంది? ఇప్పుడు మనం వైజ్ఞానిక ప్రజాస్వామ్యం సాధిద్దామని అనుకుంటున్నాం. అంటే సైంటిఫిక్ socialism. సైంటిఫిక్ socialism ఎలా వస్తుందండి? ఇన్ని విభజనలు, ఇన్ని విశ్వాసాలు, ఇంత మూఢత్వం గూడు కట్టుకొని ఉన్నప్పుడు సైంటిఫిక్ socialism ఎలా వస్తుంది?
ఉదాహరణకు మీరు కొన్ని విషయాలు చూడండి. ఇందాక నేను చెప్పాను, అభ్యుదయవాదులు, విప్లవవాదులు, హేతువాదులు, వైజ్ఞానికులు, వామపక్షవాదులు ఇంతమంది ఇన్ని రకాలుగా ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? హిందూ దేవుళ్లను, మతంలోని లొసుగుల్ని విమర్శించరు, వాటి దుర్మార్గాల్ని చర్చకు రానీయరు. మనకొక వైజ్ఞానిక సంస్థ కూడా ఉంది, అది దేవుడి గురించి మాట్లాడదు, ఉట్టి వైజ్ఞానిక విషయాలు మాత్రమే ప్రచారం చేస్తాం అని అంటుంది. అసలు దేవుడు అనటమే ఒక పెద్ద మూఢనమ్మకం అయితే దాని గురించి మాట్లాడకుండా పక్కన పెట్టడం ఎలా సాధ్యం? తప్పు కదా. ఇంకా చూడండి, ఈ గ్రూపు, ఈ వీళ్ళంతా నేను ఇందాక ఉదహరించిన వీళ్ళంతా కులాన్ని పట్టించుకోరు, కుల వ్యవస్థ సమస్య కాదంటారు. కులాలు ఈ భేదాలన్నీ ఉపరితలంగా ఉన్నవి, వాటి గురించి మనం మాట్లాడాల్సింది ఏమీ లేదు అని తేల్చేస్తారు. ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే, మన భారతదేశ సమస్యలకు పరిష్కారాలు భారతదేశపు పరిస్థితుల్లో నుంచే చూపాలి. విదేశీయుల పరిస్థితులు చూసి అక్కడి పరిస్థితులను బట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు తెచ్చి మనం ఇక్కడ అన్వయిస్తాము, అప్లై చేస్తాము అంటే కుదరదు కదా. ఇతర దేశాలకు భారతదేశానికి చాలా తేడా ఉంది కదా. అందువల్ల మనం ఏ సమస్యకైనా పరిష్కారం ఎక్కడి నుంచి సాధించాలి? ఇక్కడ ఈ భారతదేశపు సమాజంలో నుంచే సాధించాలి. ఇక్కడి పరిస్థితులను, ఇక్కడి వాతావరణాన్ని, ఇక్కడి అన్నిటినీ అవగాహన చేసుకుని అందులో నుంచి మనము కొన్ని పరిష్కారాలు వెతుక్కోవాలి. అందువల్ల భారతదేశపు సమస్యలకు పరిష్కారాలు భారతదేశపు పరిస్థితుల్లోంచే చూపాలి కానీ పాశ్చాత్యుల పరిష్కారాలు ఇక్కడ పనికిరావు అని గ్రహించుకోవాలి. సులభ మార్గాల్ని వెతకకుండా తుపాకులతో జనాల్ని సిద్ధం చేయటం భావ్యమా? మరొక ముఖ్యమైన విషయం, ఓటు హక్కును పక్కన పెట్టి సాయుధ పోరాటం బోధించటం ఎందుకు? వీటిని గురించి తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మనం ముందు ఉదాహరించుకున్న వీళ్ళంతా మీతో పాటు నాతో పాటు మనం అందరం చేయాల్సింది ఏమిటి అంటే, ఈ కులం అంటే ఏమిటి, ఇది ఎలా ఏర్పడింది, ఆ అవగాహన మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వర్ణం అంటే ఏమిటి, ఈ వర్ణ వ్యవస్థ ఎలా ఏర్పడింది, దాని గురించి తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. కుల వ్యవస్థ ఉండగానే మళ్ళీ వర్ణ వ్యవస్థ ఎందుకు వచ్చింది, అది కూడా కనుక్కోవాల్సిన అవసరం ఉంది. వర్ణ వ్యవస్థలో శూద్రులు భాగమే అయినప్పటికీ వారికి ద్విజవర్ణాలకు ఉన్న హక్కులు ఎందుకు లేవు? ఇంకా ఉపనయనం అంటే ఏమిటి? అది ఇప్పుడు సమసిపోయింది, అయినా కూడా అవశేషంగా ఇంకా మిగిలి ఉంది కాబట్టి దాని గురించి కూడా తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనకు సమాజంలో కనబడుతున్న బ్రాహ్మణులు మొదటి నుండి శాకాహారులేనా? వారు గోమాంస భక్షణ ఎప్పుడూ చేయలేదా? చేస్తే అది మానేసి పూర్తి శాకాహారులుగా ఎందుకు మారారు? వీటికి సమాధానాలు వెతుక్కోవాలి. వెతుక్కుంటేనే మనం మన సమాజం యొక్క స్థితిగతుల్ని పూర్తిగా అర్థం చేసుకున్నట్లుగా అవుతుంది. వాటి రుగ్మతలు ఏవైతే ఉంటాయో వాటిని రూపుమాపటానికి మన ప్రయత్నం మనం చేయటం సాధ్యమవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా అస్పృశ్యత. అస్పృశ్యత అంటే ఏమిటి? ప్రపంచంలో ఎక్కడా లేనిది మన దేశంలోనే ఎందుకుంది? అస్పృశ్యత అంటే ఏమిటి? అస్పృశ్యత ఎలా వచ్చింది? అస్పృశ్యత నీచమైందా? అదొక బానిసత్వమా? ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళు వర్గ పోరాటం వర్గ పోరాటం అని చెప్తూ ఉంటారు. కానీ సమాజంలో పేరుకుపోయిన ఇన్ని దుర్మార్గాలని పక్కన పెట్టి, అంటే అసలు విషయాలన్నిటినీ పక్కన పెట్టి వర్గ పోరాటం అని బోధించటం అవసరమా? దానివల్ల ఏమైనా మేలు జరుగుతుందా? స్వాతంత్రం లభించి ఇన్నేళ్ళు అయిపోయినా కూడా ఏమైనా మేలు జరిగిందా? మన మూలాల్లోకి పోయి మౌలిక ప్రశ్నలకు జవాబులు సాధించుకోకుండా మనం సైంటిఫిక్ socialism లోకి ఎట్లా పోతాము? అసలు మనిషిని మనిషిగా గుర్తించటం అనేది రావటం లేదు కదా జనాలకు. ప్రఖ్యాత మానవవాది ఎంఎన్ రాయ్ ఏమన్నారో చూడండి, జాగ్రత్తగా వినండి, మీరు ఆలోచించండి. యంత్రాల రూపకర్త అయిన మానవుడు యంత్రాల రూపకర్త అయిన మానవుడు ఉత్పత్తి సాధనాల కంటే గొప్పవాడు. ఉత్పత్తి సాధనాల కంటే గొప్పవాడు. పరిణామ క్రమంలో మనిషి సుత్తితో పుట్టుకురాలేదు. పరిణామ క్రమంలో మనిషి సుత్తితో పుట్టుకురాలేదు. అద్భుతమైన మెదడుతో వచ్చాడు. అద్భుతమైన మెదడుతో వచ్చాడు. మనిషి మెదడు దానికదే ఒక ఉత్పత్తి సాధనం. మనిషి మెదడు దానికి అదే ఒక ఉత్పత్తి సాధనం. ఒక శక్తివంతమైన యంత్రం కంటే కూడా అది శక్తివంతమైంది అని అన్నారు ఎంఎన్ రాయ్, ప్రఖ్యాత మానవవాది. మనం ఉత్పత్తి సాధనాల గురించి, వర్గ పోరాటాల గురించి, వీటి గురించి ఎక్కువగా మాట్లాడుతూ అసలైన విషయాలు మాట్లాడటం లేదు. మనిషిని మనిషిగా గుర్తిద్దాం, మనుషులందరికీ సమాన స్థాయిని ఇద్దాం అన్న విషయం మర్చిపోతున్నాం. అది మర్చిపోయి ఇంకా సైంటిఫిక్ socialism గురించి మాట్లాడితే ఎట్లా, ఎలా సాధించగలం అని నాకు వచ్చిన కొన్ని అనుమానాల్ని నేను మీ ముందు పెడుతున్నాను. మీరు కూడా ఆలోచించండి, మీ మిత్రులతో చర్చించండి. మనం ఏ దిశలో ప్రయాణించాలో మనం కలిసి నిర్ణయించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సైంటిఫిక్ socialism వైపు పోవాలంటే మనం ముఖ్యంగా మనిషిని మనిషిగా ఆహ్వానించాలి. ముందు ఆ పని చేస్తే మిగతా పనులు వాటంతటవే జరుగుతాయి. ఆ పని చేయటానికి ఎన్నో అడ్డంకులు ఉన్నాయి, మీరు ఆలోచించి చూడండి. వాటిని ఛేదించుకొని మనమంతా మనుషులం, విశ్వమానవులం, మనదంతా ఒకటే స్థాయి అనేది మనం గుర్తించుకోవాలి. డార్విన్ ఏం చెప్పాడు? ప్రతి ఒక్కడికి మరొకడితో సంబంధం ఉంది. మరొకడు అనేవాడు ఈ దేశం కావచ్చు, పరదేశీయుడు కావచ్చు, ఏ ఖండంలో ఎక్కడ ఉన్నా కూడా వాడు మనకు బంధువే. ఐన్స్టీన్ గనక ఒక వస్తువుకు మరొక వస్తువుతో అవినాభావ సంబంధం ఉంది అని థియరీ ఆఫ్ రిలేటివిటీ ఎట్లా చెప్పాడో, డార్విన్ అదే చెప్పాడు. నీకు నీవే లేవురా, నీకు వేరే ఒక వాడికి, వేరే పక్కవాడికి, ఎదుటివాడికి, వేరే దేశం వాడికి, అందరికీ నీతో సంబంధం ఉంది. జెనెటిక్ రిలేషన్, జెనెటిక్ కోడ్ సైన్స్ను అర్థం చేసుకుంటే మనం విశ్వమానవులం అనేది అర్థమవుతుంది. సరే, ఈ విషయాలు మీరు కూడా ఆలోచిస్తారని మీ ముందు పెట్టాను. మరోసారి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి సెలవు. Thank you for your patient listening.
Yeah.